జై శ్రీమన్నారాయణ. దేవకి వసుదేవులకు శ్రీకృష్ణుడు ఎందుకు జన్మించారు? ఎప్పుడైనా ఆలోచించారా? ఒకానొక సమయంలో వాసుదేవుడు ప్రజాపతుల్లో ఒకనిగా ఉండేవారు. అప్పుడు అతని పేరు సూతపుడు, అతని భార్య పృశ్ని. ఆ సమయంలో బ్రహ్మదేవుడు ప్రజాసృష్టి చేయమని సూతపుడు పృశ్నిలను కోరారు. అప్పుడు వారు ఇంద్రియ నిగ్రహం కలిగి కఠోరమైన తపస్సు చేసేవారు. ప్రాణాయామ చేస్తూ ఆ భార్యాభర్తలిద్దరూ ఎండ, వాన, గాలి వంటి ఎన్నో ప్రకృతి ప్రభావాలను సహించేవారు. వీరు అన్ని రకాలైన ధర్మాలను కూడా పాటించేవారు. వారిద్దరూ ఎప్పుడూ భక్తి శ్రద్ధలతో హృదయంలో నిరంతరము శ్రీ మహావిష్ణువుని ఆరాధించేవారు. వారి భక్తికి మెచ్చి స్వామివారు వారిని వరం కోరుకోమనగా మీరు మా పుత్రునిగా జన్మించమని అడిగారు. శ్రీ మహావిష్ణువు వారి భక్తికి మెచ్చి మూడు సార్లు మీకు పుత్రునిగా నేను జన్మిస్తానని చెప్పి వరం ఇచ్చారు. మొదటి జన్మలో పృశ్నీసూతులకు శ్రీ మహావిష్ణువు పృశ్ని గర్భునిగా జన్మించారు. రెండవ జన్మలో అతిథి కశ్యపులకు శ్రీ మహావిష్ణువు ఉపేంద్రునిగా అంటే వామన రూపంలో జన్మించారు. మూడోసారి దేవకి వసుదేవులకు శ్రీకృష్ణునిగా జన్మించారు. జై శ్రీమన్నారాయణ. Thank you for watching.